హాయ్ ఫ్రెండ్స్, గోకరకాయ రైస్ ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేసుకొని శనగపప్పు కొంచెం మినపప్పు కూడా వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ కరివేపాకు వేసుకొని బ్రౌనీస్ వచ్చేదాకా వేయించుకోవాలి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి మిక్సీకి పట్టి వేసేసుకోవాలి. అది కూడా బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ ఇలా వస్తుందిగా పైనకి, కొంచెం సాల్ట్ వేసుకొని మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోకరకాయ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడికించిన అవసరం లేదు. నెక్స్ట్ రైస్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొబ్బరి పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Please subscribe our channel. Thank you watching my videos.